అందరికీ నమస్కారం. నా పేరు ఆదివిష్ణు వెంకటరమణ. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరమాత్మకి జై. అందరూ నమస్కారం పెడితే ఆయుష్మాన్ భవ అంటారు. అంటే దీర్ఘాయుష్మాన్ కావాలని దీవిస్తారు. దీర్ఘాయుష్ కావాలంటే ఆయుష్ బ్రహ్మ ఇచ్చింది కాదు. మనం పుట్టిన కాడి నుంచి తొలి శ్వాస నుంచి తుది శ్వాస వరకు ఎన్ని శ్వాసలు తీసుకుంటామో అదే మన ఆయుష్. శ్వాస నియంత్రణలోనే మన ఆయుష్ ఉంటుంది. దాన్ని బట్టే మన ఆయుష్ నిర్ణయిస్తా నిర్ణయించుకుంటాం. ఈ ప్రాకృతిక ప్రపంచంలో హడావిడిలో బ్రీతింగ్లు బాగా ఎక్కువైపోతూ ఉంటాయి. శ్వాసలు తీసేసుకుంటూ ఉంటాం. ఇరవై ముప్పై పాతికి అలా తీసుకుంటూ ఉంటాం. ఆయుష్ ప్రమాణం తగ్గిపోతుంది. జంతుజాలాన్ని చూడండి, కుక్క అయితే శ్వాస పీ అస్తమాను శ్వాసలు తీసుకుని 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 తొందరగా కాలం ముగించేస్తుంది. అదే జంతువు తాబేలైతే నిమిషానికి రెండు నిమిషాలకి ఒక శ్వాస తీసుకుంటుంది, మూడు నిమిషాలకు ఒక శ్వాస తీసుకుంటుంది. రెండు వందలు మూడు వందలు ఐదు వందల సంవత్సరాలు కూడా తాబేలు బతుకుతుంది దాని శ్వాసలను బట్టి. మనం కూడా శ్వాసలు నియంత్రించుకోవాలంటే అదే ఋషులు ఉన్నారనుకోండి, పదమూడు పద్దెనిమిది ఇరవై లోపులోనే తీసుకుంటారు. వాళ్ళు ప్రకృతి ఆహారం తింటారు, ఒక ఒక పూటే జీవి తింటారు, ఉడికించిన ఆహారం తక్కువ, చాలా తక్కువగా తింటారు. వాళ్ళు నూట యాభై రెండు వందలు మూడు వందలు కూడా సంవత్సరాలు కూడా బతుకుతారు ఋషులు. వాళ్ళు ఎక్కువగా శ్వాసలే, గాలి లేకపోయినా బ బతకలేం, నీళ్ళు లేకపోయినా బతకగలం, ఆహారం లేకపోయినా బ్రతకగలం, గాలి లేకుండా బ్రతకలేం. గాలిని నియంత్రించుకోవడంలోనే మన జీ ఆయు ప్రమాణం ఉంటుందని ఋషులు పరిశోధకులు అందరూ చెప్పారు. అది ఆ విధంగా మనం ప్రాణాయామం చేసుకోవాలి. రోజు లేవంగానే సూర్యోదయం, బ్రహ్మముహూర్తం. బ్రహ్మముహూర్తం ఏంటంటే మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు బ్రహ్మముహూర్తం, దే దేవతలు సంచరించే ముహూర్తం. ఆ రోజు అప్పుడు మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది. రాత్రి ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది, బాడీ రిలాక్స్డ్గా ఉంటుంది. అప్పుడు లేచి కాలకృత్యాలు తీర్చుకుని మనం యోగాసనాలు చేసుకుంటే, బ్రీతింగ్లు, యోగాసనాలు, ఎక్సర్సైజులు అన్నీ చేసుకుంటే మన లైఫ్ శుభ్రంగా ఉంటుంది. రోజుకి పద్దెనిమిది ఇరవై శ్వాసలు నియంత్రించుకుంటా ఉండొచ్చు. మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. ప్రకృతి ఆహారంలో సహం తింటా, ఉడికించిన ఆహారం సహం తిన్నా శుభ్రంగా ఉండగలం. అందుకు నేను ప్రాణాయామాలు ఎలా చేయాలి, సహజ ప్రాణాయామాలు ఎలా చేయాలి, ఈరోజు మీ టాపిక్ ఏంటంటే సహజ ప్రాణాయామాలు. అవి నేను మీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా చేసుకోండి. సహజ ప్రాణాయామాలు బిగించేస్తున్నా. బొడ్డు కింద నుంచి పైదాకా గాలి పీల్చుకుంటా వదులుతూ ఉండాలి. అలాగా సిక్స్ are ten times.
నేను ఫోర్ టైమ్స్ చేశాను. అలాగే స్పీడ్ చేయండి. అలా అదొక సిక్స్ టెన్ అలా చేసుకుంటూ ఉండాలి. తర్వాత బెల్లి క్రియ. బెల్లి క్రియ అంటే బెల్లి స్టమక్, స్టమక్ బెల్లి రాకుండా బుడగలా రాకుండా ఉంటాను బెల్లి క్రియ అంటారు దీన్ని. దీన్ని టెన్ టైమ్స్ ఫైవ్ అలా ఫైవ్ టైమ్స్ చేసి చూపెడతాను. టెన్ టైమ్స్ అలా చేయాలి. ఇలా అలా బెల్లి క్రియ చేస్తే పొట్ట బెల్లిలాగా వచ్చింది, బుడగలాగా వచ్చింది కూడా లోపలికి పోతుంది. అలా చేసుకుంటా ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా చేసుకోవచ్చు, దానికి టైం లేదు. బెల్లి క్రియ ఈ రెండు అయిపోయాక బెల్లి క్రియ. బెల్లి క్రియ అయిపోయాక శ్వాస. శ్వాస బాగా పీల్చి కంఠం దగ్గర బిగబెట్టాలి. దీన్ని ఏమంటారంటే జాలాంతర్బంధం. జాల అంతర్బంధం, జ్వాలని అంతర్ లోపల బంధించేయటం అన్నమాట. జ్వాలను లోపల బంధించి కంఠం దగ్గర బిగబెట్టి ఆ గాలి పోయేదాకా అలా ఉంచుకోవాలి. అలా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చేసుకోవాలి. దాన్ని జాలాంతర్బంధం అంటారు. ఇది అయిపోయాక ఉరియానుబంధం. ఉరియానుబంధం అంటే అంటే మనం గాలి అంతా లోపల ఉన్న గాలి అంతా బయటకు వదిలేసి పొట్టంతా టైట్ చేసుకోవాలి. టైట్ చేసేసి బిగబెట్టేయాలన్నమాట. అది ఉరియానుబంధం.
అలా పొట్ట లోపలికి వెళ్ళిపోవాలి. ఉడియాన బంధం మూడు సార్లు, త్రీ టైమ్స్, ఫైవ్ టైమ్స్ అలా మన ఇష్టం వచ్చినట్టు సార్లు చేసుకోవచ్చు. ఉడియాన బంధం అయిపోయాక మూలబంధం. మూలబంధం అంటే అశ్విని ముద్ర, చాలా ముఖ్యమైనది. మూలాన్ని పైకి లేపడం, దాన్ని మూలబంధం అంటారు. మూడు సార్లు చూడండి నేను చూపించిన విధంగా. ఇది మూలబంధం, దీన్ని అశ్విని ముద్ర అంటారు. గుర్రం నడ నడవటం లేదనుకోండి, చరణాకాలు వచ్చి దాన్ని ముడ్డి దగ్గర ఒకటి వేస్తాడు, వేస్తే అది టై మళ్ళీ వేసిపోతుంది. అలాగే మూలబంధం ఇక్కడ మూలం మూల చక్రం, మూల మూలాధార చక్రాన్ని పైకి లేపడం అనమాట మూలబంధం. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉపయోగాలు తర్వాత చెప్పుకుందాం. మూలబంధం, ఉరియానుబంధం, మూలబంధం. తర్వాత చతుర్వేద ప్రక్రియ. చతుర్వేద ప్రక్రియని నాలుగు వైపులా గాలిని వదిలేయటమే, పీల్చడం కాదు, వదలడం. ఇంకో పైకి, కిందకి, ఎడమవైపు, కుడివైపు, అలాగే. దీన్ని చతుర్వేద ప్రక్రియ అంటారు. నాలుగు నాలుగు మూలకి, ఎడమవైపుకి, కుడివైపుకి, పైకి, కిందకి నాలుగైదు సార్లు చతుర్వేద ప్రక్రియ. ఇక్కడికి నాలుగు రకాల అయిపోయినాయి.
నమస్కారం. ఇప్పుడు మనం చేసినవన్నీ షట్చక్రాలను యాక్టివేట్ చేయడం అన్నమాట. షట్చక్రాలు అంటే ఏంటి? మూలాధారం, సాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞాచక్రం, సహస్రారం. ఈ షట్చక్రాలు కూడా యాక్టివేట్ అయితేనే మన శరీరం హెల్దీగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఈ వీటన్నిటినీ ముందు మనం ఒక పద్ధతిలో పెట్టుకున్నాం ఈ ఆసనాల ద్వారా. ఆసనాలు కాదు, ఇవి ప్రాణాయామాల ద్వారా. ముందేం చేసాం? ప్రాణాయామం చేసాం, తర్వాత స్పీడ్ చేసాం, తర్వాత జాలాంతర్బంధం, ఉరియానుబంధం, మూలబంధం, షట్చక్రాలది ఇవన్నీ చేసాం. చతుర్వేద ప్రక్రియ ప్రక్రియ మళ్ళీ మో ఊపిరితిత్తులోంచి కఫం అది లేకుండా బయటకు పోవాలంటే స్పీడ్గా చేయాలి. ఇది చూపిస్తున్నాను అంటే అలా ముక్కులు, నోరు, ఊపిరితిత్తులన్నీ డ్రై అయిపోవాలి. కపాలు, శ్లేష్మాలు అన్నీ బయటకు వచ్చేస్తాయి. చక్కగా హెల్తీగా ఉంటుంది అనమాట. మనం ఎంత వర్షంలో తడిసినా జలుబు, తుమ్ములు, దగ్గులు ఏమీ రావు. అటువంటిది స్పీడ్ బ్రీతింగ్ అనమాట. లాస్ట్ని స్పీడ్ బ్రీతింగ్ చేసుకుండి ఈ చక్రాలు యాక్టివేట్ చేసుకుండి రోజు రోజువారీ చర్యలో ఇది కొంత భాగం అనమాట. కొంత భాగం ఇప్పుడు చెప్పాను, తదుపరి భాగంలో నేను మళ్ళీ మీకు చెప్తాను. ఈ ఈ వీడియో చూడండి చక్కగా. మళ్ళీ తదుపరి భాగంలో వేరే వీడియో చెప్తాను రోజువారీ కార్యక్రమాలు. నమస్కారం.